అంబేద్కర్ గారి ఆలోచనలు,
జై telangana, జై telangana.
వీరులకు telangana అమర వీరులకు అంబేద్కర్ ఆలోచన విధానాలు.
పాలేగురిగా.
అంబేద్కర్ ఆలోచన విధానం.
పాలేగురి పాలేగురిగా.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు. జోహార్ telangana మన వీరులకు, telangana మన వీరులకు, జై telangana, జై telangana, జోహార్ telangana మన వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ telangana మన వీరులకు.
కనిపిస్తలేరు.
telangana అమర వీరులకు.
కమలాకర్ ఆడతాడు.
telangana రాష్ట్రము మరి మనం గౌరవపడే విధానంగా కేంద్ర ప్రభుత్వము మన గౌరవనీయులు telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు మరి 60 ఏళ్ళ telangana బిడ్డల కోచ చూసి మరి ఒక దీక్షగా కూర్చొని మరి మన telangana తెచ్చుకున్న రోజు ఈరోజు డిసెంబర్ 9 నాడు మరి మనం అదేవిధంగా దాన్ని పూర్తి చేసుకొని telangana తల్లికి పాలాభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ పాలాభిషేకంలో గౌరవ ప్రజాప్రతినిధులు, గౌరవ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి మనము కొట్లాడి తెచ్చుకున్న telanganaలో మరి 10 ఏళ్ల పాలనలో బడుగు బలహీన వర్గాలకు మరి అన్ని కులాలకు సమసమానంగా చేసిన మరి ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన hyderabadలో సచివాలయం కూడా కట్టి మరి మన రాష్ట్రాన్ని అంబేద్కర్ రచించిన విధానంగా వారి ఆలోచన ప్రకారం కూడా మన రాష్ట్రం నడిపించిండ్రు. మరి వారికి అనుకూలంగా మన సచివాలయంలో కూడా వారి విగ్రహం ప్రతిష్ట కూడా చేయడం జరిగింది. అదేవిధంగా telangana తల్లి విగ్రహం కూడా పెట్టుకోవడం జరిగింది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఒక అమ్మవారి రూపంలో ఉన్న telangana తల్లిని మరి వారికి అనుకూలంగా కూడా మార్చుకొని మరి పెడతామని కూడా, ఎందుకంటే మన ఇంత మంచి telangana తొలి ముఖ్యమంత్రి వర్యులు ఒక అమ్మవారి రూపాన్ని పెట్టింది వారి ఆలుమాలు లేకుండా చేయాలని మీరు అనుకుంటున్నారేమో కానీ ఎవరికి కూడా మన telangana బిడ్డలకు అందరు తెలుసు. మరి ఒక భారత మాత కూడా మరి కిరీటాలు అలంకరణ కూడా ఉన్నాయి కాబట్టి మరి అవి పూర్తి తీసుకొని మన ముఖ్యమంత్రి మన తొలి ముఖ్యమంత్రి వారు చేసిరు కాబట్టి మరి మీరు అట్లాంటి పనులు చేస్తే మరి మన telangana బిడ్డలు ఎవరు సహింపేది లేదని మేము ఒక ప్రజాప్రతినిధిగా, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులుగా మరి telangana రాష్ట్ర ప్రజలను కూడా అందరము అడుగుతున్నాము. మరి అంతేకాకుండా కూడా ఈరోజు మన రాష్ట్రం తెచ్చుకున్న డిసెంబరు 9 రాష్ట్రం తెచ్చుకున్న రోజు కాబట్టి మన telangana రాష్ట్ర యావత్ telangana రాష్ట్ర ప్రజల పక్షాన మన తొలి ముఖ్యమంత్రి వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
telangana రాష్ట్ర పెద్దలు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పిలుపు మేరకు సిరిసిల్ల పట్టణంలో telangana దీక్ష దివస్ సందర్భంగా ఈరోజు విజయ దినోత్సవం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ విజయోత్సవంలో జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గారు, మరియు మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, మరి రాష్ట్ర నాయకులు ప్రవీణ్ గారు, మరి అనుబంధ సంఘాల అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, కౌన్సిలర్లు ప్రతి ఒక్కరికి ఈ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, గతంలో మన పెద్దలు కేసీఆర్ గారు 60 ఏళ్ల పోరాటం ఆంధ్ర పాలకులతోటి నరకం అనుభవించి ఎట్లయినా విముక్తులు కావాలని చెప్పి కేసీఆర్ గారు చావడమా telangana తీసుకురావడమా అని చెప్పి ఒక విచిత్రమైన నిర్ణయంతో ఇలా నవంబర్ 29 నాడు దీక్ష దివస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ప్రతిఫలమే ఇలా telangana రాష్ట్రం విద్యార్థులు, మేధావులు, ఇలా ప్రజాప్రతినిధులు అందరు కలిసి ఆయన అండదండగా ఉండి ఇవాళ ఖచ్చితంగా మాకు telangana కావాలని చెప్పి ఈ రోజు వరకు పోరాటం చేసి ఇవాళ కేంద్రం ఖచ్చితంగా ఇయ్యకపోతే తప్పదని దశలో అంత ఉద్యమంగా ఏర్పాటు చేసిన telangana రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇదే రోజు ఖచ్చితంగా ఇయ్యక తప్పదని, ఖచ్చితంగా ఇవ్వవలసిందే అని చెప్పి ఈ పోరాటం చూసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని telangana ప్రకటించిన రోజు. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మనం పెద్ద ఎత్తున ఈ పార్టీ నాయకులతోటి ఇలా కేసీఆర్ గారి అనుభవాలు స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా కావాలని ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు మన telangana తల్లి మేధావులు, ఎంతోమంది మేధావులు, ఎంతోమంది రచయితలు, ఎంతోమంది పోరాట యోధులు నిర్ణయం చేసి ఒక తల్లి రూపం అందంగా ఉండాలి, ఒక కిరీటం పెట్టుకోవాలి, భారతమాతకి ఎట్లుంటుందో మన telangana తల్లి ఆ రూపకంగా ఉండాలని చెప్పి ఆనాడు చేసిన పెద్దలు ఈ రోజు ఇలా మన రేవంత్ రెడ్డి గారు అగౌరవపరిచే విధానంగా ఆ కిరీటాన్ని తీసేసడం telangana ప్రజలందరికీ అవమానపరిచినట్టే అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఆనాడు telangana తల్లికి మన telangana సంప్రదాయం ప్రకారంగా ఒక చేతిలో కంకి, ఒక చేతిలో బతుకమ్మ. ఇవాళ telangana ప్రజలు బతుకమ్మ అవమానపరిచిన కేటీఆర్ మన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నువ్వేం చేసినావంటే ఒక బతుకమ్మ చేతిలో తీసేసి అస్త్రం గుర్తు పెట్టినావంటే నీ కపట నీచ బుద్ధి. దీన్ని బట్టి telangana రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. బిడ్డ, రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్నే కావచ్చు, కాంగ్రెస్ నాయకులు బుందబెట్టక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు.
telangana తల్లి కూడా పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్న brsparty కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇంకొక విషయం ఏంటంటే, ఇలా telangana తల్లి విగ్రహాన్ని కూడా రూపుమాపి ఏ విధంగా భావించి మనం ఉన్నటువంటి విగ్రహాన్ని telangana ప్రజలు ఎంతో మంది కవులు, కళాకారులు, మేధావులు, సంస్కృతిని ఔపసన పట్టిన వాళ్ళందరూ కూడా తయారు చేసి గ్రామ గ్రామాన ప్రతిష్ఠించుకున్నటువంటి విగ్రహాన్ని ఒక్క విగ్రహం నువ్వు మార్చినంత మాత్రాన ప్రజలందరూ కూడా హర్షించరు. ఎవరి మనోభావాల నుంచి telangana తల్లి విగ్రహాన్ని మార్చలేవు. ప్రత్యేకించి నేను చెప్పదలుచుకున్నది ఒకటే విషయం, telangana అంటేనే బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ అంటే telangana. telangana తల్లి చేతిలో ఉన్నటువంటి బతుకమ్మని తీసేసినావు, telangana ఆవడి బిడ్డలకు కేసీఆర్ ఇచ్చినటువంటి బతుకమ్మ చీరలను కూడా తీసేసినావు. అదేవిధంగా నువ్వు ఏదైతే హామీ ఇచ్చినావో ఆడబిడ్డలకు 2500 సహాయం చేస్తా అని చెప్పేసి ఆ పెన్షన్ 2500 ఇచ్చింది లేదు, తల్లులకు 4000 ఇచ్చిందని 2000 ఇస్తున్న కేసీఆర్ పంచాన్ని 4000 చేస్తాను, అది ఇవ్వలేదు, ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తాను, ఇవ్వలేదు. ఈ విధంగా నువ్వు ఇచ్చినటువంటి 6 హామీలు, 421 బూటకపు వాగ్దానాలన్నీ కూడా ప్రజలు అందరూ కూడా తులం బంగారం అంటే ఆడబిడ్డలకు నీకు ఎంత అలుసో ఈ ఒక్క చర్య ద్వారానే తెలుస్తుంది. telangana ఆడబిడ్డలు తిరగబడితే ఏం జరుగుతుందో రానున్న రోజుల్లో telangana ఆడబిడ్డలు చూపిస్తారని చెప్పేసి telangana ప్రజలందరూ కూడా మొక్కవని ధైర్యంతో కేసీఆర్కు, కేటీఆర్కు మద్దతు పలకాలే. మంచి రోజులు మనకు వస్తాయి, తిరిగి మన పథకాలన్నీ మనకు అందే రోజులు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను. జై telangana.
2009 నాడు telangana రాష్ట్ర సాధన ధ్యేయంగా ఆనాడు కేసీఆర్ దచ్చుడో telangana వచ్చుడో అనే సంకల్పంతో నిరాహార దీక్షకు పూనుకుంటే ఆరోగ్యం క్షీణించినా అనేక ఒత్తిడులు ఎదురైనా కానీ మొక్కవోని ధైర్యంతో ఇలా telangana రాష్ట్రం కోసం దీక్ష చేపడితే డిసెంబర్ 9వ తారీఖున telangana రాష్ట్రం ఏర్పాటు చేస్తూ ప్రకటించిన రోజు ఈ రోజు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన మా భారత రాష్ట్ర సమితి నాయకులు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు. ఈ రాష్ట్రాన్ని అహింస పద్ధతిలో ఆనాడు భారత స్వాతంత్రాన్ని ఎట్లయితే అహింసా పద్ధతిలో నడిపించి దేశానికి స్వాతంత్ర ఫలాలను అందించిండ్రో మహాత్మా గాంధీ తరహాలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం ప్రకారం ఆర్టికల్లోని 3 ద్వారా రాష్ట్రాలను ఏర్పాటు చేయవచ్చనే దాన్ని నిబంధనతోటి ఇలా telangana రాష్ట్రాన్ని సాధించుకున్న సందర్భంగా భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తూ, మహాత్మా గాంధీకి జోహార్లు అర్పిస్తూ, telangana తల్లికి telangana పోరాటంలో రాష్ట్ర సాధనలో ప్రాణాలొదిన అమరవీరులందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. దేవతామూర్తి రూపంలో ఉన్న telangana తల్లిని రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఆనాడు ఉద్యమం మీద కుట్టరఖాన్లాగా తుపాకీ వేసుకొని వచ్చి ఉద్యమాన్ని అణిచేస్తాం, ఉద్యమకారులను నిర్మూలిస్తాం, ఉద్యమాన్ని లేకుండా చేస్తామని చెప్పేసి ఒక బట్టబాజీ రూపంలో తుపాకీ వేసుకొని వచ్చి కరీంనగర్లో ప్రజల మీదకి దాడికి పూనుకున్న దౌర్భాగ్యపు మనిషి ఇలా ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రంలో ఉన్నాడు. telangana ఏర్పాటులో, telangana రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషించి ప్రతి telangana వాది హృదయంలో స్థిరంగా స్థానం ఏర్పాటు చేసుకున్న కేసీఆర్ గారిని నేను వారి ఆనవాలు లేకుండా చేస్తా, వారు చేసిన ప్రగతి ఫలాలు, వారు చేసిన ఈరోజు అభివృద్ధి ఫలాలను అనుభవిస్తూ ఉన్న ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్న కేసీఆర్ గారి ముద్రలను ఆనవాళ్లను చెరిపేయలేక ఇలా నన్ను కనిపించిన ప్రతి వస్తువును కానీ ప్రతి దాన్ని కూడా మార్చాలనుకునే మూర్ఖపు ఆలోచనతో ఇలా telangana విగ్రహం రూపాన్ని కూడా మార్చి దౌర్జన్యకరంగా ఇలా ఎవరి ఆలోచన లేకుండా ఆనాడు telangana విగ్రహం రూపుదిద్దుకున్న నాడు కవులు, కళాకారులు, సాంస్కృతికవాదులు, యావత్ telangana రాష్ట్రంలో ఉన్న మేధావులందరూ కూడా ఏర్పాటు చేసుకొని telangana తల్లికి ఆనాడు రూపం ఇచ్చి ఇలా దేవతా రూపంలో ఉండాలి, telangana తల్లి అద్భుతంగా ఉండాలి, గొప్పగా ఉండాలి అనే గొప్ప మంచి ఆలోచనతో ఏర్పాటు చేసుకున్న విగ్రహాన్ని ఇలా తక్కువ చేసి దేవతామూర్తిని కించపరిచే విధంగా, telangana తల్లి రూపాన్ని కించపరిచే విధంగా ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డికి తప్పకుండా మా telangana ఆడబిడ్డల వాళ్ళు చైతన్యవంతులు, వాళ్ళ చేతిలో తప్పకుండా నీకు శిక్ష తప్పదు. వాళ్ళ చేతిలో నీకు రాబోయే రోజులలో నీకు సమాజంలో, telangana సమాజంలో నిన్ను ఏదైతే telangana తల్లిని అవమానించినామో దానికి 4 రెట్లు కూడా నిన్ను అవమానించి ఈరోజు ఈ telangana సమాజం నిన్ను శిక్షించే రోజు వస్తుందని చెప్పేసి తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. తప్పకుండా telangana అభివృద్ధి చేసినాం, అభివృద్ధి ఫలాలను ప్రజలకు అందజేసినాం. రాబోయే రోజులలో telangana ప్రజల పక్షాన ఉండి వారికి సంబంధించిన ఏ సమస్యలైనా కానీ వారి కోసం ప్రజాక్షేత్రంలో ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరొకసారి ఈ కార్యక్రమానికి హాజరైన మా brsparty నాయకులు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, మా యువ మిత్రులు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
KCR నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.